పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈ నెల మూడో తారీఖు నుంచి మేము ప్రచార రథాన్ని గిరిజన ఆశీర్వాద ఆశీర్వాద యాత్ర అని మేము ప్రారంభించడం జరిగింది. ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో లక్షా డెబ్బై వేల ఓట్లు లంబాడి గిరిజన సోదరులది కలిగి ఉన్నాయి. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో గిరిజన సోదరులు అందరూ ముక్కుముడిగా కాంగ్రెస్ పార్టీకి తొంభై శాతం ఓట్లు వేయడం జరిగింది. గత రెండు పర్యాయాలు పద్నాలుగు పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో గిరిజన సోదరులు టీఆర్ఎస్ని కేసీఆర్ మాయమాటలు చెప్పడం వల్ల వారికి ఒక ఇంటికి ఉద్యోగము, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని, పిల్లలకు ఉపాధి కల్పిస్తా అని చెప్పి, రిజర్వేషన్ పెంచుతా అని చెప్పేసి, తాండాలను గ్రామ పంచాయతీలుగా చేస్తా అని చెప్పేసి మాయ మాటలు చెప్పి రెండు పర్యాలు ఓట్లు వేసుకోవడం జరిగింది. కేసీఆర్ గారు రిజర్వేషన్ విషయానికి వస్తే ఒక క్యాబినెట్ నోట్ ద్వారా రిజర్వేషన్ పెంచాల్సినది పోయి ఆయన పది సంవత్సరాలు ప్రొలాంగ్ చేయడం వల్ల గిరిజన జాతికి ద్రోహం చేసినట్లయింది. వారు చెప్పినట్లుగా ముప్పై వేల ఉద్యోగాలు ఫిలప్ చేయడం జరిగిందని వాళ్ళే చెప్పిండ్రు. ఆ ముప్పై వేలలో కూడా మాకు రిజర్వేషన్ పెంచకపోవడం వల్ల ఒక మూడు వేల ఉద్యోగాలు నష్టం చేకూరడం జరిగింది. అదే రెండు వేల పద్నాలుగులో పెంచిన పది శాతం రిజర్వేషన్ చేసింటే ఆ మూడు వేల కుటుంబాలు, మూడు వేల విద్యార్థులకు, యువకులకు ఉద్యోగాలు వచ్చి ఉండేవి కదా. అది మోసం చేసిండు కేసీఆర్. సెకండ్ వన్, తాండాలను గ్రామ పంచాయతీలుగా చేయడం చేస్తా అని చెప్పేసి చేసిండ్రు. కానీ అవి అలంకప్రాయంగా అంటే నామమాత్రంగానే ఉన్నాయి.
గ్రామ పంచాయతీ భవనాలు లేవు. దానికి రెవెన్యూ సోర్సు మేమేం డిమాండ్ ఉంది మాదంటే గ్రామ పంచాయతీలను రెవెన్యూ విలేజ్గా మార్చాలని, ఆ చుట్టుపక్కల ఉన్న అంటే తాండా సరౌండింగ్ ఉన్న గ్రామ ఆ భూములను కలుపుకొని రెవెన్యూ విలేజ్గా మార్చాలి. కానీ కేసీఆర్ గారు చేసిందంటే ఓన్లీ నామమాత్రం గ్రామ పంచాయతీ ప్రకటించ ప్రకటించడం, దాని ద్వారా ఒక సర్పంచ్ ఒక డిప్యూటీ సర్పంచ్ కాగలిగినారు. కానీ ఇతర కామన్ మ్యాన్కు ఎటువంటి ఉపయోగం లేదనేది మా యొక్క ఉద్దేశం, భావన. కేంద్ర ప్రభుత్వాన్ని చూసుకుంటే గత పదేళ్ల నుంచి మోడీ గారి ప్రభుత్వం ఏ ఒక్క స్కీమ్ స్కీమ్ కూడా గిరిజనులకు లాభం చేర్చి చేకూర్చే విధంగా లేదు. ఈ పది సంవత్సరాలు ఉదాహరణకు మణిపూర్ సంఘటన అనుకోండి. మణిపూర్లో గిరిజనులకు నిర్దాక్షిణ్యంగా బట్టలు తీసి ఒక గుడ్డు గొడ్డును బాదినట్లు మనుషులను గిరిజన కేంద్ర ప్రభుత్వ సంస్థలు రైల్వే అనుకోండి, ఎల్ఐసి అనుకోండి, బ్యాంకింగ్ రంగాలు, ఇవి ఇది ప్రైవేటీకరణం చేయడం వల్ల రిజర్వేషన్ కోల్పోతున్నామా లేదా? దీనివల్ల వచ్చే ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే ఈ సమాజంలో అడవుల నుంచి గుట్టల నుంచి జనజీవనంలోకి వస్తున్న జాతి ఏది ఉందంటే గిరిజన జాతి. అది లంబాడా సోదరులు, గిరిజనులు. వారిని మళ్ళీ వెనక్కి పంపే విధానంగా, వాళ్ళని మళ్ళీ వెనక్కి నెట్టే విధానంగా ఈ కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు ఉన్నాయని చెప్పక తప్పదు. కేంద్ర ప్రభుత్వం కూడా ఏ ఒక్క గిరిజన సోదరుడికి పర్సనల్గా కానీ యూనిట్గా కానీ లాభం చేకూర్చిన దాఖలాలు లేవు ఈ పది సంవత్సరాల్లో. అదే కాంగ్రెస్ పార్టీ చరిత్ర చూసుకుంటే ఒక్కసారి మనం వెనక్కి వెళ్తే, ఒక నలభై ఏండ్లు వెనక్కి వెళ్తే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు గరీబీ హఠావ్ అనే నినాదం తీసుకొని లంబాడీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారు ప్రధాని అయిన తర్వాత వారు మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్పించడం జరిగింది. ఎస్టీ జాబితాలో చేర్పించిన తర్వాతనే లంబాడీలకు, గిరిజనులకు ఉద్యోగాల్లో అవకాశం రావడము, అప్పటి నుంచి తాండాలలో పక్కా ఇండ్లు కానివ్వండి.
ఎడ్లు లేని వాళ్ళకు దున్నడానికి ఎడ్లు, నాగలి లేని వాళ్ళకు నాగలి ఎడ్లు ఇవ్వడం. దాంతో పాటుగా పంతొమ్మిది వందల డెబ్బై గరీబీ హఠావ్ నినాదం తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మేము బీసీలో ఉంటిమి. డిఎన్డి ట్రేడ్ బీసీ యూనియన్లో, బీసీ సంఘ, బీసీ కులాల్లో ఉన్నాం మేము. దాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కాంగ్రెస్.